అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ దేవుడు మంచివాడు. రచించిన వారు డి Venkatramayya garu. అయ్యా అయ్యా రండి రండి బాబు, రండి రండి సార్ రండి, జోళ్ళిడిసెళ్ళండి బాబు, చెప్పులు బాబు, చెప్పులిడిసెళ్ళండి బాబు, అమ్మా రండమ్మా రండి రండి. ఎవరూ రాలేదు. అరవలేక ఆయాసం వచ్చింది కోటిగాడికి. తన ముందున్న చెప్పులన్నీ లెక్కపెట్టాడు. తొమ్మిది జతలున్నాయి. తొమ్మిది ఐదులు నలభై ఐదు, నలభై ఐదు పైసలు. ఇంకా యాభై అరవై పైసలన్నా వస్తే గాని ఈ పూటన్నా కూడు తినే ఆశుండదు. పొద్దున్నుంచి ముప్పై పైసలు కాఫీ నీళ్ళకే సాల్లేదు. వ్యాపారం ఇయ్యాల మరీ ఇట్లా ఏడ్చిందేంటి? మళ్ళీ ఒక్కసారి బిగ్గరగా గుళ్ళోకెళ్లే అయ్యల్ని అమ్మల్ని కాళ్ళకి చెప్పులు బూట్లు ఉన్న వాళ్ళందర్నీ పిలిచాడు, బ్రతిమాలాడు. ఎవరూ రాలేదు. అసలు ఇవాళ గుళ్ళోకొచ్చే భక్తులే తక్కువగా ఉన్నారు. ఆ వచ్చిన కొద్ది మందిలో ఎక్కువ మంది పక్కనున్న కాంతమ్మ దగ్గరే చెప్పులు విడిచి వెళ్తున్నారు. పూల అమ్మకంతో పాటు గుళ్ళోకెళ్లే వాళ్ళ చెప్పుల రక్షణ బాధ్యత కూడా ఈ మధ్యనే స్వీకరించింది కాంతమ్మ. వయసులో ఉండదిగా, కంటికి నిండుగా ఉంది గదా, అంతా దాని దగ్గరికి ఎగబడుతున్నారు దొంగనా కొడుకులు తిట్టుకున్నాడు కోటిగాడు. కోటిగాడు కూడా ఈ వ్యాపారం మొదలెట్టింది ఈ మధ్యనే. అంతకుముందు బస్ డిపోలో సోడాలు అమ్మేవాడు. అంతకుముందు రైల్వే స్టేషన్లోనూ వీధుల్లోనూ అడుక్కునేవాడు. వాడసలు పుట్టిందే రైల్వే స్టేషన్లో. వాడి తల్లి కూడా అడుక్కునేది. తన తండ్రి ఎవడో వాడికి తెలీదు. తల్లెవరో తెలుసుకునే సమయానికి నాలుగేళ్ల వయసులో ఉన్న తన్ని గాలికి విడిచిపెట్టి ఆ తల్లి మరో ముష్టివాడితో మరెక్కడికో లేచిపోయింది. అప్పటి నుంచి అడుక్కు తింటూనే ఒక్కోసారి రోజులు తరబడి ఏమీ తినకుండానే పెద్దవాడైపోయాడు. ఇరవై ఏళ్ళొచ్చేశాయి. ఇరవై ఏళ్ళింకా రాకముందే పాతికేళ్ళొచ్చాయి. ఎద్దులా ఉన్నావు, అడుక్కు తినకపోతే కష్టపడి బతకరాదు, సోడా బడ్లమ్మి బుడ్డికి పైసా ఇస్తాను అన్నాడు బస్టాండ్లో ఒకనాడొక ధర్మాత్ముడు. అప్పట్నుంచి ఆరు నెలలు సోడాలమ్మాడు కోటిగాడు. ఒకనాడు రోడ్డు మీద కొందరు మహాయోధులు ఒకరి మీద ఒకరు బాంబుల్లా విసురుకోవడానికి కోటిగాడి బండిలో సోడాకాయలు దొరికాయి. నాలుగు బుడ్లు పగిలిపోయాయి. యజమాని కొట్టిన దెబ్బలతో వీపు, తిట్టిన తిట్లతో మనసు చితికిపోయింది. ఆ ఉద్యోగం వదిలేసి పెట్టుబడి లేని ఈ వ్యాపారం మొదలెట్టాడు కోటిగాడు. మరీ అంత చిన్నది మరీ అంత పెద్దది కాని పట్టణంలో చిల్లర దేవుళ్ళని దేవతలవి కాక దేవుళ్లలో బాగా పాపులారిటీ ఉన్న వాళ్ళకి నాలుగు ఆలయాలున్నాయి. మొదటి మూడు రాముడు, శివుడు, ఆంజనేయ స్వాముల వారు. నాలుగోది వెంకటేశ్వర స్వామిది.
కొన్ని వందల తలకాయలు మార్చేసి ఐదారు తలకాయలు తీయించేసి పది లక్షల దాకా సంపాదించి రెండు మిల్లులు, నాలుగు బిల్డింగులు, ఓ అరడజను పదవులు, ఓ డజను మంది అధికారుల్ని కొనేసి ఓ ప్రజానాయకుడిగా, దాతగా, మహాభక్తుడిగా కీర్తి గడించి ఇటీవల కీర్తిశేషుడైన ఒక మహానుభావుడు చావబోయే ముందు ఏడు కొండలవాడు కల్లో కనిపించి చెప్పిన మాట శిరసా వహించాడు. ఈ వెంకటేశ్వరాలయం కట్టించి మరీ చచ్చాడు. గుళ్ళో దేవుడి విగ్రహం పక్కనే ఆ పరమభక్తాగ్రేసరుడి విగ్రహం కూడా పెడదామనుకున్నారు. కానీ మళ్ళీ దేవుడికి కోపం వస్తుందేమోనని జడిసి గుడికెదురుగా నాలుగు రోడ్లు కలిసే చోట పెట్టేశారు. మిగతా మూడింటిలో కంటే ఈ వెంకటేశ్వరాలయంలోనే భక్తుల రద్దీ ఎక్కువ. అందుకే కోటిగాడు తన వ్యాపారం ఇక్కడ ప్రారంభించాడు. గుళ్ళోకెళ్లే వాళ్ళ పాదరక్షలు దాచిపెట్టి తిరిగి వెళ్ళేటప్పుడు ఎవరివి వాళ్ళకిచ్చి మనిషికి ఐదు పైసలు చొప్పున తీసుకుంటాడు. మొదట్లో రోజుకి కనీసం మూడు నాలుగు రూపాయలు కళ్ళ చూసేవాడు. అది చూసి కన్ను కుట్టిన మరో ఇద్దరు కూడా పోటీకి దిగారు. అయినా కోటిగాడి దగ్గరికే ఎక్కువ మంది వచ్చేవారు. గాని పువ్వులమ్మే కాంతమ్మ పువ్వులమ్మకంతో పాటు ఈ వృత్తి కూడా స్వీకరించాక ఎక్కువ మంది, ముఖ్యంగా మగాళ్ళు దాని దగ్గరికి వెళ్ళడం ప్రారంభించారు. పువ్వులమ్మే కాంతమ్మ పువ్వులతో పాటు పూల చెండు లాంటి తన శరీరాన్ని కూడా అమ్ముతూ ఉంటుంది. అంచేత పూల కోసమో పూల చెండు కోసమో దాని దగ్గరికి వెళ్ళే వాళ్ళంతా గుళ్ళోకెళ్లే ముందు ఐదు పైసలు అడిగితే పది పైసలిచ్చి చెప్పులు కూడా దాని దగ్గరే విడిచిపోతారు. అయ్యా రండి బాబు, రండి రండి సార్ రండి, ఇటు సార్ ఇటు, చెప్పులు ఇడిసిపోండి బాబు, అమ్మా అమ్మగారు రండమ్మా రండి. మళ్ళీ అరవడం మొదలెట్టాడు కోటిగాడు. ఎవరూ రాలేదు. ఆకలి కరకరలాడుతుంది. పొద్దున్ననగా కాకా హోటల్లో తాగిన కాఫీ నీళ్లు అవి తప్పితే పొట్టలో ఏమీ పడలేదు. కాలేజీ కుర్రాళ్ళు కొందరు గంట నుండి గుడి ముందు నిలబడి వచ్చిపోయే ఆడపిల్లలకి ఫోజులు కొడుతున్నారు. లోపల కన్నా ఎల్లరే ఎదవనాయాళ్ళు, వెళ్తే చెప్పులన్నా ఇడిసెళ్తారు. ఇవాళ పెద్ద ఒత్తిడి లేదుగా, జనం కిటకిటలాడుతూ ఉంటే ఈ పాటికి లోపలికి లగెత్తేవారు. అప్పుడైతేనే ఈ ఒత్తిడిలో తోపుళ్ళు, తొక్కుళ్ళు, నొక్కుళ్ళు ఏమన్నా చేసేయచ్చు. వాళ్ళు వచ్చేది అందుకేగా అసలు. దేవుడి కోసం ఎట్టి వాళ్ళు వచ్చేది. వాళ్ళన్న మాటేంటి? చదువుకునే ఆడపిల్లలు మాత్రం వయసు వచ్చినోళ్ళు, వయసు ముదిరినోళ్ళు, పెద్ద పెద్ద కారుల్లో తిరిగే అమ్మలు, తల్లులు ఇంతమంది ఇందుకోసమే కదా. ఈ తోపుళ్ళ కోసం, తొక్కిళ్ళ కోసం, నొక్కుళ్ళ కోసం, మొగాళ్ళ కోసం రావటం లేదు. గొనుక్కుంటూనే అమ్మా రండమ్మా, రండి తల్లి రండి. ఖరీదైన చీర, చేతుల్లేని బ్లౌజు, పెద్ద సోకైన ముడి, చేతిలో పెద్ద బ్యాగుతో ఒక ఆవిడ కోటిగాడి దగ్గరకు వచ్చింది. చీర కొద్దిగా పైకెత్తి షూ బెల్ట్ విప్పబోయింది. కోటిగాడు వెంటనే నేనిప్పుతానండమ్మగారు, నేనిప్పుతా అంటూ తానే ఆవిడ షూస్ విప్పాడు. ఏదమ్మా చీర మరి కొంచెం పైకెత్తు. మా తల్లే, కాళ్ళ నిండా ఈ మచ్చలేంటి, పైన బొటారం లోన లోటారం. అందుకేనా తల్లి చీరింత కిందకి పాదాలు మునిగెట్టు కట్టావు?
మనసులోనే అనుకున్నాడు. బ్యాగ్ ఊపుకుంటూ ఎడంగా ఉన్న కాలేజీ కుర్రాల వైపు దొంగ చూపులు చూస్తూ గుడికెళ్ళిపోయింది ఆ భక్తురాలు. ఆ తరువాత చాలామంది భక్తులొచ్చారు. ఆ ఊళ్ళో ప్రసిద్ధ వర్తకులు వెంకయ్య శెట్టి గారి కారులో వేంచేశారు. బజార్లో ఎక్కడా దొరకని వస్తువులన్నీ నల్ల బజార్లో అమ్మేసి ప్రజాసేవ చేయడంలో వారు పేరు పొందారు. కట్టిన రెండేళ్లకే కూలిపోయిన కాలేజీ బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్ కామరాజు గారు ఆ తర్వాత విచ్చేశారు. ఆయనకు ఆ కాంట్రాక్ట్ ఇప్పించి కాలేజీతో పాటు తను ఓ బిల్డింగ్ కట్టించుకున్న college committee chairman, municipal chairman కూడా అయినటువంటి రామనాథం గారు లేపుకొచ్చిన దాన్ని కూడా వెంట పెట్టుకుని భగవద్ దర్శనానికి ఏతించారు. మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసి ఓడిపోయి ఈసారి పార్లమెంటుకే పోటీ చేయాలన్న సదుద్దేశంతో ఇప్పటి కారు పార్టీలు మార్చిన మహానాయకులు రామిరెడ్డి గారు ఆయన కూడా మరి కాసేపటికొచ్చారు. ఈ రకంగా ఇలాంటి భక్తాగ్రేసర్లు చాలామంది వచ్చినప్పటికీ కోటిగాడి దగ్గరికి ఎవరూ రాలేదు. కడుపు మండుతుంది, ఆకలితోనూ కోపంతోనూ కూడా. వీళ్ళంతా భక్తులా, వీళ్ళైతే గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగేసే దొంగనా కొడుకులు అనుకున్నాడు. మరి కాసేపు అరవగా అరవగా ఒకడొచ్చాడు. సూటు బూటు వేసుకుని డాబుగా ఉన్నాడు. కోటిగాడు బూట్లు ఇప్పాడు. మేజోళ్ళున్నాయి, అవి కూడా తనే విప్పాడు. అబ్బా కంపు, మేజోళ్ళు ఉతికి ఎన్నాళ్ళయిందో బాబు. ఇదేనా బాబు నీ డాబు? నీకంటే నేనే శుభ్రంగా ఉంటానే. సూటు వాళ్ళ గుళ్ళోకెళ్ళిపోయాడు. లోపల నుంచి ఒక పూజారి గబగబా వచ్చి చాటుగా తెచ్చిన కొబ్బరికాయలు, కాయలు పళ్ళు అమ్మే దుకాణంలో పడేసి ఏమీ ఎరగనట్టు మళ్ళీ లోపలికి పోయాడు. గుళ్ళోకొచ్చే వాళ్ళల్లో ఒకటి కంటే ఎక్కువ కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుని దాచినవన్నీ ఇలా దొంగచాటుగా అమ్మి పూజారులు ముగ్గురు పంచుకుంటారు. హారి భగవంతుడా, ఎంత మాయా ఎంత మోసం అనుకుని నిట్టూర్చాడు కోటిగాడు. ఆ తరువాత ఒక పెద్ద మనిషి వచ్చాడు. అతను ఆ ఊళ్ళో ఒక చిన్న హోటలు, పెద్ద వేశ్యాగృహము నడుపుతుంటాడు. కోటిగాడ పెద్ద మనిషిని చూడగానే ముండల కంపెనీ వాడొచ్చాడు అనుకుని రండి బాబు రండి అని ఆహ్వానించాడు. కోటిగాడు ఐదు పైసలు అడిగితే మూడు పైసలే ఇస్తానని బేరం చేశాడు. ఒప్పుకోనందుకు తిట్టుకొని, సరే తీసుకో, కొత్త చెప్పులు నిన్నే కొన్నాను, జాగ్రత్త అని హెచ్చరించిపోయాడు ముండల కంపెనీ భక్తుడు. కోటిగాడు కూడా వాడిని తిట్టుకున్నాడు. ఆ పైన పావుగంట, అరగంట, గంటైనా ఎవరూ రాలేదు. విడిచి వెళ్ళిన వాళ్ళంతా చెప్పులు తీసుకెళ్ళిపోయారు, ముండల కంపెనీ వాడు తప్ప. పైసలు లెక్క పెట్టుకున్నాడు కోటిగాడు. యాభై ఐదు పైసలున్నాయి. ఆకలి మండుతోంది, నీరసంగా ఉంది. ఈ ఒక్క జత కూడా ఇచ్చేసి ఈ ఆల్టికి వ్యాపారం ఎత్తేత్తేనే మంచిది. ఎవడూ రాందే ఈడేడి లోపల నుంచి ఇంకా రాడే ముండల వ్యాపారం చేసేటోడు. ఆడికి ఎంత భక్త, ఏం చేస్తున్నాడో ఇంకా లోపల కూర్చున్న చోటు నుంచి లేచి కాసేపు అటూ ఇటూ తచ్చాడి గుడిగుమ్మం ముందుకెళ్ళి లోపలికి తొంగి చూశాడు. ఆ పెద్ద మనిషి ఎక్కడా కనపడలేదు. ఈడెక్కడ సచ్చాడో అనుకుంటూ వెనక్కి తిరిగి చూశాడు. ముండల కంపెనీవాడు చెప్పుల్లో ఒకదాన్ని ఎక్కడిదో బక్క చచ్చిన కుక్క ఒకటి రుచి చూస్తోంది. వెంటనే కుక్క మీదకి రాయి విసిరి అదిలించాడు కోటిగాడు. కుక్క చెప్పు నోట్లో కరుచుకొని పరుగు లంకించుకుంది. కోటిగాడు అరుస్తూ బూతులు తిడుతూ మధ్య మధ్యలో వంగి రాళ్లు విసురుతూ కుక్క వెంట పడ్డాడు. కుక్క బక్కదైనా సరే వేగంగా పరిగెడుతుంది. కోటిగాడు దానితో పాటు పరిగెత్తలేకపోతున్నాడు. కుక్క వాడికంటే ఇరవై ముప్పై గజాల ముందుంది. ఆ బజారు మలుపు తిరిగింది. శాంతం తిరగలేదు. తిరగబోయి ఎదురుగా వస్తున్న లారీని చూసి జడుసుకొని తప్పుకోబోయి వెనక వస్తున్న బస్సు కింద పడిపోయింది. బస్సు ఆగలేదు, లారీ ఆగలేదు, దారిపోయే వాళ్ళు ఆగలేదు. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కోటిగాడు మాత్రం ఆగాడు. కుక్క చచ్చిపోయింది. ఎముకలు విరిగి వేళ్ళుకొచ్చాయి. తల పచ్చడైంది. చెప్పు కూడా ఇంకా పళ్ళ మధ్యనే ఉంది. చచ్చిన కుక్క బతికొచ్చి తన గుండెకాయ పళ్ళతో పట్టి పీకుతున్నట్టుగా ఉంది. కాసేపు అలాగే చూస్తూ నిలబడ్డాడు కోటిగాడు. ఇంకలా చూడలేక గబగబా వెళ్ళి చచ్చిన కుక్క నోట్లో నుంచి చెప్పు బలవంతాన లాగి, పిచ్చిముండని సేతులారా సంపాదనే, దానికెన్నాళ్ళ నుంచి కూడలేదో చెప్పు మీద ఆశపడింది అని అనుకుంటూ గుడి దగ్గరికెళ్ళి తన స్థానంలో కూర్చున్నాడు. చెప్పు పట్టి ఒకటి పూర్తిగా పాడైపోయింది, తెగిపోయింది. చాలా చోట్ల కుక్క రక్తపు మరకలు. తను నేల మీదేసు కూర్చున్న గుడ్డ తీసి ఆ మరకలు తుడిచాడు. ఈ చెప్పు పాడైపోయింది, ఇప్పుడు ఈడొచ్చి ఏం గొడవ చేస్తాడో ఏంటో అని అనుకుంటూ ఉండగానే వాడొచ్చాడు. బాబుగారు మన్నించాలి బాబుగారు, చెప్పు కుక్కెత్తుకుపోనాది బాబుగారు, పట్టి తెగిపోయింది, క్షమించండి బాబు. బంగారం లాంటి చెప్పు పాడు చేసి ఇంకా క్షమించమంటావేంట్రా రాస్కెల్? నీకు డబ్బులిచ్చేది చెప్పులు కుక్కలు కప్పచెప్పడానికారా? ఇరవై రూపాయల జోడది, డబ్బు కట్టరా. తమరట్టా అంటే నేనేం చేయగలను బాబు, పొరపాటైపోయింది, క్షమించండి. నా దగ్గర ఇదిగో ఈ యాభై ఐదు పైసలుండయి, ఈ తీసుకుని చెప్పు బాగు చేయించుకోండి దొరా. కోటిగాడి చెంప చెల్లుమంది. ముందుకు చాచిన చేతుల్లోంచి పైసలెగిరి నేల మీద చెల్లా చెదురుగా దుమ్ములో పడ్డాయి. నేనేం ముష్టివాడిని అనుకున్నావురా? చెప్పంతా చెడగొట్టి బాగు చేయించుకోమని అర్ధ రూపాయి ఇస్తావా? ఎంత పొగర్రా నీకు? ఇంకా నాలుగు బూతులు తిట్టి చెప్పులు అట్లాగే తొడుక్కొని కాళ్ళు ఇడుచుకుంటూ పోయాడు. కోటిగాడికి కోపం వచ్చింది, ఏడుపు వచ్చింది, కళ్ళంట నీళ్లు తిరిగాయి, ఆకలి పేగులు తినేస్తుంది, దెబ్బ బాగా తగిలింది, దవడ నొప్పిగా ఉంది, నీరసం, ఆయాసం, కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది.
చీకటి పడుతుంది. గుళ్ళోకొచ్చే భక్తుల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతుంది. దుమ్ములో పైసల కోసం వెతికాడు కోటిగాడు. ముప్పై పైసలే దొరికాయి. ఇంకో పావలా బిల్లా కనపడలేదు. ఇక వెతకలేక మెల్లగా లేచి వెళ్ళి గుడి గుమ్మం పక్కనున్న అరుగు మీద కూలబడ్డాడు. కాళ్ళు లాగుతున్నాయి. కళ్ళు మూసుకొని పడుకున్నాడు. పుట్టింది మొదలు పడ్డ బాధలు, చూసిన లోకం, మోసాలు, పాపాలు, కుట్రలు, చచ్చిన కుక్క, ముండల కంపెనీ వాడి తిట్లు, దెబ్బ, ఈ దృశ్యాలన్నీ, ఆలోచనలన్నీ కళ్ళ ముందు కదిలాయి. మనసు చుట్టూ మూగాయి. ఈ ప్రపంచకంలో న్యాయంగా ధర్మంగా నడిసేవాడు బతకలేడు. అట్టాంటోళ్ళకే దేవుడు సాయం చేయడు అనుకున్నాడు. రాత్రి పది గంటలైంది. బజారంతా దాదాపు నిర్మానుష్యంగా ఉంది. గుడి చుట్టుపక్కలున్న దుకాణాలన్నీ మూసేశారు. గుడి సింహద్వారం తలుపులు ఓరగా వేసి ఉన్నాయి. ఒక పూజారి రాత్రంతా గుళ్ళోనే ఉంటాడు. అరుగు మీద మగత నిద్రపోయిన కోటిగాడు లేచి కూర్చున్నాడు. కాఫీ నీళ్లు తాగినా బాగున్ను అనుకున్నాడు. కాఫీ తాగాలంటే కనీసం రెండు పర్లాంగుల దూరం వెళ్ళాలి. నడిచే ఓపిక లేదు. లోపలికెళ్తే పూజారి ప్రసాదం ఏమైనా పెడతాడేమోనని లేచి మెల్లగా గుడావరణంలోకి వెళ్ళాడు. గుళ్ళో అంతా చీకటి. లోఫర్లు, డాఫర్లు, కూనీకూర్లు, మనిషి వేషాలేసుకున్న తోడేళ్లు, గుంట నక్కలు, నాగుపాములు, అక్కడ కడిగేసుకుపోయిన పాపాలన్నీ గడ్డకట్టినట్టుగా ఉంది ఆ చీకటి. ఆ చీకటికి జడిసిపోయి గర్భగుడిలో దేవుడి ముందు ఉన్న చిన్న దీపం తల వంచుకుని భయం భయంగా వెలుగుతుంది. ఆ వెలుగులో వెంకటేశ్వరుడి నల్లరాతి విగ్రహం మరీ నల్లగా కనిపిస్తుంది. గర్భగుడిలో ఎవరూ లేరు, దేవుడు తప్ప. కోటిగాడు పూజారి కోసం వెతికాడు. గర్భగుడి పక్క నుంచి దేవాలయం వెనక ఖాళీగా ఉన్న దొడ్లోకి దారి ఉంది. అటు వెళ్ళి చూశాడు. ఆ దొడ్లో గన్నేరు చెట్టు కింద పూలమ్మే కాంతమ్మని గట్టిగా కావలించుకొని ముద్దెట్టుకుంటున్నాడు పూజారి. కోటిగాడు వెనక్కి వచ్చేశాడు. మెల్లగా గర్భగుడిలోకి వెళ్ళాడు. దేవుడి కోసం పెట్టిన చక్కెర పొంగలి, పులిహోర, లడ్డూలు, కొబ్బరి ముక్కలు దేవుడు తినలేదు. కోటిగాడు ఆత్రంగా చేతికి దొరికినంత, పొట్ట పట్టినంత తినేశాడు. ఆకలి తీరింది. లేచి నిలబడ్డాడు. దేవుడి కేసి చూశాడు. మరి కాసేపటికి ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్న గుడ్డి దీపపు వెలుతురులో దేవుడు మెడలోని దేవరి మెడలోని ఉన్న నగలు మెరుస్తున్నాయి. ఆ నగలన్నీ ఒలిచి మూటగట్టాడు. చేతులు జోడించి, నన్ను క్షమించు సామి, దేవుడు మంచివాడు, పాపం ఏమీ అనలేదు, చూస్తూ ఊరుకున్నాడు. కుళ్ళిన వ్యవస్థ మీద దేవుడి పేరుతో జరుగుతున్న అన్యాయాలకు, అకృత్యాలకు నిలయమైన మూఢ వ్యవస్థకు ఆర్తితో రచయిత పట్టిన అద్దమే దేవుడు మంచివాడు కథ. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది నాకెంతో హెల్ప్ అవుతుంది. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.